సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నాగర్ కర్నూలు లోక్సభ నియోజకవర్గం నుంచి శిరీష అలియాస్ barrelakka స్వతంత్ర ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. రిటర్నింగ్ ఆఫీసర్ ఉదయ్ కుమార్ కు ఆమె నామినేషన్ పత్రాలను అందించారు. ఇటీవల జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా నిలిచి రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన barrelakka అలియాస్ కర్నె శిరీష ముందు చెప్పినట్టుగానే లోక్సభ ఎన్నికల బరిలో కూడా నిలుస్తోంది. నాగర్ కర్నూలు పార్లమెంట్ స్థానం నుంచి స్వతంత్ర ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేసింది. ఎలాంటి హడావిడి లేకుండా కేవలం తన భర్త, కుటుంబ సభ్యులు, సన్నిహితులతో కలిసి barrelakka నాగర్ కర్నూలు సమీకృత జిల్లా కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి పోటీకి దిగిన barrelakka రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల దృష్టిని ఆకర్షించిన సంగతి తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగ యువతతో పాటు మాజీ జేడీ లక్ష్మీనారాయణ, వివాదాస్పద డైరెక్టర్ ఆర్జీవీ లాంటి ప్రముఖులు కూడా ఆమెకు మద్దతు తెలిపారంటే barrelakka చూపించిన ప్రభావం అంతా ఇంత కాదు. అయితే ఎన్నికల ప్రచారంలో ప్రధాన పార్టీలకు ఏమాత్రం తగ్గకుండా దూసుకెళ్లిన బర్రెలక్కకు కేవలం ఐదు వేల ఐదు వందల తొంభై ఎనిమిది ఓట్లు మాత్రమే పోలవడంతో నాలుగో స్థానానికి పరిమితమైంది. అసెంబ్లీలో ఓడిపోయినా సరే నిరుద్యోగుల తరపున తన పోరాటం ఆపనంటూ barrelakka ముందే ప్రకటించింది. తాను ఏ పార్టీలో చేరనని, లోక్సభ ఎన్నికల్లోనూ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తానంటూ ప్రకటించింది. అప్పుడు చెప్పినట్టుగానే నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగుతున్నారు. కాగా నాగర్ కర్నూలు ఎంపీ స్థానం నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. గతంలో బర్రెలక్కకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సపోర్ట్ చేశారు. బీఎస్పీలో కూడా ఆహ్వానించినట్టు సమాచారం. అలాంటిది ఇప్పుడు అదే ఆర్ఎస్పీ ప్రవీణ్ కుమార్ మీదే ప్రత్యర్థిగా barrelakka పోటీకి దిగుతూ ఉండడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. అయితే ఇటీవలే తన స్నేహితుడు, సమీప బంధువు వెంకటేష్ తో barrelakka ఘనంగా పెళ్లి చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.